నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. విశాఖ స్టీల్ ప్లాంట్ పూర్తిగా ప్రైవేటీకరణ అడ్డుకుంటామని, కార్మికులకు అండగా ఉంటానని భరోసా ఇచ్చిన జగన్మోహన్ రెడ్డి వ్యాఖ్యలను అసలు ఏ విధంగా చూడాలి? దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డాక్టర్ కనకదుర్గ వడ్లమాని గారు ఉన్నారు. వారిని అడిగి విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం మేడం.
నమస్తే.
మేడం, ఈరోజు జగన్మోహన్ రెడ్డి నర్సీపట్నం పర్యటన కొనసాగిస్తున్నాడు. ఈ నేపథ్యంలోనే విశాఖ స్టీల్ ప్లాంట్ని పూర్తిగా ప్రైవేటీకరణ చేస్తున్నారు, అది అడ్డుకుంటామన్న వ్యాఖ్యలు చేస్తున్నారు. మరోపక్కేమో కార్మికులకైతే అండగా ఉంటానని భరోసా ఇస్తున్నాడు. దీన్ని అసలు ఎలా చూడాలి మేడం?
ఇప్పుడు ఆయన హయాంలో విశాఖ స్టీల్ ప్లాంట్ని ఏ రకంగా ఆయన కాపాడాడో చెప్పాలి. ఇప్పుడు కూటమి వచ్చాకే కదా విశాఖ స్టీల్ ప్లాంట్కి వాళ్ళు నిధులు తీసుకొచ్చారు, కేంద్రం కూడా హామీ ఇచ్చింది, దాన్ని ప్రైవేటీకరణ చేయమని చెప్పారు. ఇన్ని జరిగాక ఇవాళ కార్మికులు వెళ్ళి కలిశారు, వాళ్ళేమో డిమాండ్స్ పెట్టారు. మూడు డిమాండ్స్ ఏవో పెట్టినట్టున్నారు వాళ్ళు. ఒకటి, సెయిల్లో కలపాలి విశాఖ స్టీల్ ప్లాంట్ని, తర్వాత కేంద్రం తీసుకున్న నిర్ణయాల్ని వెనక్కి తీసుకోవాలి, మూడోది ప్రత్యేకంగా స్టీల్ ప్లాంట్కి గనులు కేటాయించాలి. ఇవన్నీ వాళ్ళ డిమాండ్స్. దీంతో మేము రేపొద్దున్న ధర్నాలు చేస్తామని అంటున్నారు. అయితే పదహారు నెలలుగా ఏం చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి? ఇవాళ దారిలో వెళ్తూ వాళ్ళు వస్తే వినతి పత్రం ఇస్తే ఆయన హామీ ఇచ్చాడు, అంతే తప్ప ఆయన షెడ్యూల్లో అది లేదు. ఆయన అంటే పర్యటనలో భాగంగా స్టీల్ ప్లాంట్ వాళ్ళని కలవాలని ఎక్కడా లేదు. ఇది ఆకస్మికంగా జరిగింది కాబట్టి నేను ప్రైవేట్ కాకుండా కాపాడుతాను, వైసీపీ లక్ష్యం అదే, జగన్మోహన్ రెడ్డి లక్ష్యం అదే అంటూ ఇవాళ మాట్లాడుతున్నాడు. ముందు అసలు ఇప్పుడు ఏదైతే వెళ్తున్నాడో నర్సీపట్నం, ఆ మెడికల్ కళాశాల ఏదైతే ఉందో అది యాక్చువల్గా నర్సీపట్నం దగ్గర అసలు అనకాపల్లిలో కట్టాలనుకున్నారు. కాకపోతే అనకాపల్లిలో భూసేకరణ కష్టం అయ్యాక సో నర్సీపట్నం దగ్గర మాకవరపాలెం మండలం భీమబోయినపాలెం దగ్గర యాభై రెండు పాయింట్ పదిహేను ఎకరాల్లో ఈ కాలేజీ ఐదు వందల కోట్లతో నిర్మించాలని అనుకున్నారు. ముప్పై నెలలు టార్గెట్ పెట్టుకున్నారు. రెండు వేల ఇరవై రెండు డిసెంబర్లో దీన్ని పనులు మొదలుపెట్టారు. ఇప్పటికీ ఐదు బిల్డింగులు అంటే నమూనా చేసి దానికేమో ఐదు స్లాబ్లు అయితే పడ్డాయి. అవి కాకుండా చిన్న చిన్నవి ఏడో ఎన్నో కడదామని చూశారు. పిల్లర్లు మాత్రం లేచినట్టున్నాయి, అలా పడి ఉంది అది అంతే. అయితే ఇప్పుడు వాళ్ళు ఏమంటున్నారంటే ఇది పూర్తి కాకుండా చూసింది ఈ కూటమి ప్రభుత్వం అనేది వాళ్ళు చెప్తున్నది. అసలు అనకాపల్లిలో లేనే లేదు. ఈ నర్సీపట్నంది యాక్చువల్గా దీని మీద వాళ్ళు సమాచార హక్కు కూడా వెళ్ళారు వైసీపీ వాళ్ళు. అయితే ఇది అసలు ప్రభుత్వం దృష్టిలో ఈ మెడికల్ కాలేజ్ లేనే లేదు. వాళ్ళు ఇచ్చిన వివరాలు అవి మీరు కనుక చూసుకున్నారంటే క్లియర్ కట్గా ఇచ్చారు ఇవాళ. ఇది యాక్చువల్గా ఐదు వందల కోట్ల అంచనాతో రెండు వేల ఇరవై రెండు ఆగస్టు ఎనిమిదిన జీవో ఎంఎస్ నెంబర్ రెండు వందల నాలుగుతో అప్పటి ప్రభుత్వం పనులకి పరిపాలనా ఆమోదం ఇచ్చిందనమాట. అయితే నిర్మాణ పనులను అప్పుడు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి రెండు వేల ఇరవై రెండు డిసెంబర్ ఇరవై ఎనిమిదిన శంకుస్థాపన చేశారు. ముప్పై నెలల్లో ఇందాక మనం చెప్పుకున్నట్లుగా పనులు పూర్తవ్వాలని నాలుగు, ఐదు, ఏడు అంతస్తుల్లో చాలా భవనాలు నిర్మాణం జరగాల్సి ఉండగా ఎన్నికల నాటికి ఓన్లీ క్యాజువాలిటీ భవనాలకి రెండు అంతస్తులు, తర్వాత కళాశాల ఆసుపత్రికి ఒక భవనం, మూడు అంతస్తులు మాత్రం స్లాబ్లు వేశారట. ఇంకా నాలుగైదు భవనాలకి పిల్లర్లు వేసి వదిలేశారు. అయితే ఇప్పుడు సమస్య ఏంటంటే వీళ్ళకి ఈ నర్సీపట్నం కళ ఇది ఈ మెడికల్ కళాశాల దగ్గరికి వచ్చేసరికి ఇప్పుడు దీని మీద ఇతను వెళ్ళాడు. ఎవరు? గౌరపాలెంకి చెందిన పెంటకోట సాయి కుమార్ అనే అతను, అనకాపల్లికి చెందినవాడు, సమాచార హక్కు చట్టం కింద దరఖాస్తు చేసుకుంటే దాని మీద ఈ నెల ఆరున కేంద్రం వివరణ ఇచ్చింది. ఏమని? ప్రభుత్వంలోని ఆరోగ్య కుటుంబ సంక్షేమ మంత్రిత్వ శాఖ నుంచి వచ్చిన సమాధానం ఏంటంటే, మన రాష్ట్రం నుంచి ఏడు కళాశాలలకి దరఖాస్తులు చేసుకోగా పిడుగురాళ్ల, పాడేరు, మచిలీపట్నాలకి మాత్రమే ఆమోదం లభించింది. ఏలూరు, విజయనగరం, మార్కాపురం, పులివెందుల కళాశాలలు ఆమోదం పొందలేదని అందులో వివరించారు. ఆమోదం పొందిన వాటికి నిధుల కేటాయింపు వివరాలను కూడా ఆ సమాచారంలో పొందుపరిచారట. అయితే నర్సీపట్నం వద్ద కళాశాలకు సంబంధించి కేంద్రం దగ్గర ఎటువంటి ప్రతిపాదన లేదన్నది సహచట్టం సమాచారంతో తేటతెల్లమైందిట. సో ఇప్పుడు నర్సీపట్నం దగ్గర వైద్య కళాశాలకి కేంద్ర ప్రభుత్వం నుంచి ఎలాంటి అనుమతులు లేవని సభాపతి అయ్యన్న పాత్రుడు కూడా చెప్పారు. అంటే చాలాసార్లు చెప్పారు, కానీ కేంద్రం అనుమతి లేకుండా మెడికల్ సీట్లు ఇచ్చే అవకాశం ఎట్లా ఉంటుంది? దీని మీద జగన్మోహన్ రెడ్డి చెప్పాలి. ఇప్పుడు మీకు అర్థమైందా? మరి ఇవాళ అసలు నర్సీపట్నం ఎందుకు వెళ్తున్నాడు? పులివెందుల కదా వెళ్ళాలి నువ్వు. పులివెందుల్లో కళాశాల పూర్తి చేసేసామన్నారు, రెండు మెడికల్ కళాశాలలు పూర్తి చేసామంటే పదిహేడుకి రెండు కూడా పూర్తి కాలే. సరే పులివెందుల పూర్తి అయిందని మీరు ఒక సెల్ఫీ పెట్టారు కదా, ఇవాళ మీరు పులివెందుల వెళ్ళిగో మేము మొత్తం ముగించాము, ఇగో లోపల ఈ రకంగా ఉంది అని ఒక వీడియో చూపించాలి కదా. మరి ఎందుకు నర్సీపట్నం వెళ్తున్నారు? దీని వెనకాల ఉండే ఇదేంటి? ఇది చాలా కీలకం అన్నమాట. అంటే వైజాగ్లో అతను ఏదో కుట్ర తలపెట్టాడా? ఈ నర్సీపట్నం అసలు ఎందుకు కేంద్రంగా చేసుకుంటున్నాడు? దీని మీద వివరాలు రావాలండి మనకి. ఏది ఏమైనా జగన్మోహన్ రెడ్డి ఏ పని చేసినా దాంట్లో స్వలాభం తప్ప ఇంకేం ఉండదు, స్వార్థం తప్ప ఇంకోటి ఉండదు. కాబట్టి ఇవాళ ప్రజలను ఇబ్బంది పెట్టడానికి చూస్తున్నాడు. ఇవాళ మీరు సాక్షి వాళ్ళ కథనాలు కనుక చూసుకున్నారంటే ఇదేంటి విజయవాడలో కూటమి ఏం చెప్తే అదే వీళ్ళు పోలీసులు వాటినే ఆంక్షలుగా వాళ్ళు రాసి సంతకాలు చేసి పంపిస్తున్నారు. మూడు వాహనాల కంటే అనుమతి ఇవ్వలేదు అంటే ఇలా రకరకాలుగా కథనాలు ఇస్తున్నారు. వాళ్ళు సిగ్గుపడాలి. ఎందుకంటే ప్రజలను ఇబ్బంది పెట్టకుండా ఉండాల్సిన బాధ్యత ఏ రాజకీయ నాయకుడి మీదైనా ఉంటుంది. అసలు ఈ పాదయాత్రలు ఇవన్నీ వీళ్ళే మొదలుపెట్టారు, కాంగ్రెస్ వాళ్ళు మొదలుపెట్టారు. దాన్ని కంటిన్యూ చేసింది ఇతను ఎవరు, జగన్మోహన్ రెడ్డి. కాబట్టి ప్రతిదానికి నేను ప్రజల్లోకి వెళ్ళిపోతాను, ప్రజల్ని ఇబ్బంది పెడతానంటే ప్రజలకి సమస్యలు వచ్చినప్పుడు మీరు ఎందుకు ప్యాలెస్ నుంచి బయటికి రావట్లేదు, అప్పుడు ఎందుకు మీరు పాదయాత్రలు చేపట్టట్లేదు, ఇవాళ ఎందుకు వచ్చారు?
మేడం, ఈ రోజున దళిత సంఘాలు అడ్డుకుంటున్నారు మేడం, రావద్దు జగన్మోహన్ రెడ్డి రావద్దు అని చెప్పి.
పాపం అండి, నిజం రావద్దు. నువ్వు మాస్క్ అడిగినందుకు దళితులను చంపిన నువ్వు మెడికల్ కాలేజీలు కట్టడం ఏంటి, మెడికల్ కాలేజీలను సందర్శించడం ఏంటి? మరి దానికి సమాధానం చెప్పమనండి. ఇవాళ సాక్షి వాళ్ళు దాని మీద కదా కథనాలు ఇవ్వాలి. దళితులు రావద్దంటుంటే ఏ మొహం పెట్టుకుని వెళ్తున్నాడు? కాబట్టి ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఏదో ఒక ప్లాన్తో వెళ్తున్నారండి, అదేంటనేది తెలియాల్సి ఉంది.
మేడం, ఈరోజు నర్సీపట్నం పర్యటన కొనసాగిస్తున్న నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి ప్రజల నుంచి ఎలాంటి స్పందన వస్తుందంటే ఏం చెప్తారు మేడం?
జనాలు పెద్ద లేరండి, వాళ్ళే ఓ వచ్చేస్తున్నారు, వాళ్ళని అడ్డుకుంటున్నారు ఎక్కడికక్కడ, వాళ్ళు పొలాల్లో పడి వచ్చేస్తున్నారు. ఇవే సాక్షి ఇస్తున్న కథనాలు. ఇప్పుడు వాళ్ళు నిజంగా వచ్చేవాడైతే రైట్ రాయల్గా వస్తాడండి. వీళ్ళందరూ పేమెంట్ బ్యాచ్ కాబట్టి వాళ్ళని తీసుకొస్తున్నారు. కాబట్టి ఎక్కడికక్కడ వీళ్ళు నిబంధనలు వీళ్ళు పెట్టడం వాళ్ళకి వాళ్ళు పెట్టుకోవాలి. నిజంగా ఒక ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి ఆలోచించాలి. ఈరోజు రాజకీయాల్లో చాలా మార్పులు రావాలండి. ముందు అసలు కోర్టులు కూడా దీని మీద దృష్టి పెట్టాలి, నియంత్రించాలి నన్ను అడిగితే. అంటే ప్రజల్ని ఇబ్బంది పెట్టే రాజకీయ నాయకుడు ప్రజల్లోకి రావద్దనేది ఒక చట్టం చేయాలని నేనైతే చెప్తాను.
మేడం, సాక్షిలోనే చెప్తున్నారు కదా మేడం, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పర్యటన రద్దు రద్దు చేయాలని చెప్పి కూటమి ప్రభుత్వం కుట్ర పన్నుతుందన్న వ్యాఖ్యలు చేస్తున్నారు.
కుట్ర వాళ్ళు ఎందుకు పన్నుతారండి? అసలు నర్సీపట్నం ఎందుకు వెళ్తున్నాడు? ఇప్పుడు ప్రశ్న అదే కదా. ఇప్పుడు పక్క నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు? యూరప్ వెళ్ళాలి. యూరప్ వెళ్లే ముందు సడన్గా ఎందుకు వచ్చావు నువ్వు? ఏం చూపిస్తావు అక్కడ? ఆ పిల్లర్లు చూపిస్తావా నువ్వు? ఇప్పుడు నువ్వు వచ్చి నువ్వు ఏం చెప్పదలుచుకుంటున్నావు ప్రజలకి? మెడికల్ కాలేజీ పూర్తి చేసావు, అసలు పర్మిషనే లేదంటుంటే, మెడికల్ కాలేజీ పూర్తి అవ్వలేదంటుంటే ఏం చూపిస్తాడు అక్కడికి వచ్చి? ప్రజలకేం చెప్తాడు? స్పీకర్కి ఏం సమాధానం చెప్తాడు ఆయన? కాబట్టి ఇది చెప్తున్నాను కదండి, ఏదో ప్రజల్లోకి వచ్చాను అని చెప్పుకోవటానికి అంతే. ఆయన సడన్గా వస్తూ ఉంటాడు, ఏదో ఒక అలజడి సృష్టిస్తాడు, పారిపోతాడు. ఇప్పుడు కూడా అంతే.
Thank you madam.
Thank you.